నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ numerologist బాబా ప్రసాద్ విన్ గారు ఉన్నారు. గురుగారు నమస్కారం.
నమస్తే ప్రియాంక గారు, నమస్తే.
గురుగారు, ఒకసారి మీ క్లాసెస్ గురించి మన ప్రేక్షకుల కోసం చెప్తారా?
ఎస్ మేడం, ఎస్, మనం 3 లెవెల్స్లో కోర్సెస్ మనం ప్రజెంట్ చేస్తున్నాం. దాంట్లో నెంబర్ 1 వచ్చేసి ఫౌండేషన్. ఫౌండేషన్ మీకు మనం ఎప్పటి నుంచో చెప్తున్నాం, it is wonderful foundation. అంటే ఒక బిల్డింగ్కి పర్ఫెక్ట్ ఫౌండేషన్ ఇది ఎలాగో న్యూమరాలజీకి అది కూడా అలా ఉంటుంది, చాలా అద్భుతంగా మీకు రీచ్ అయింది. తర్వాత వచ్చేసి సెకండ్ పేజ్లో మనం 30 days numerology marathon programme అని 30 క్లాసెస్ ఉంటాయి. అవి 30 క్లాసులో దాదాపు 90% న్యూమరాలజీ మనకు కవర్ అయిపోతుంది. సో ఇక మనకి థర్డ్ ప్లేస్లో వచ్చేసి ఇది పక్కా కమర్షియల్, పక్కా కమర్షియల్ అనమాట. ఇది నేర్చుకుంటే కంపల్సరీ బిజినెస్ చేయాలి, అసొంటి అది నేర్చుకోవాలి. దానికి మనం ఒక 5 సాఫ్ట్వేర్స్ కూడా ఇస్తాం వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు ఇక టాప్లో ఉన్నప్పుడు వీళ్ళకి సపోర్ట్ కూడా కావాలి కాబట్టి మనం కూడా వెన్నంటే ఉంటాం ఎప్పుడైనా కూడా. సో దీంట్లో ఎవరైతే ఎన్రోల్ అవుతారో టాప్లో ఎన్రోల్మెంట్ 1 lakh నుంచి 1.5 lakh per month సంపాదించుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది. దాంట్లో అన్ని మార్గాలన్నీ మనమే ఏర్పాటు చేయించేస్తాం, ఇబ్బంది లేదు. సో అన్ని ఛానల్స్ ఎలా ప్రమోట్ చేసుకోవాలి, వీడియోస్ ఎలా చేసుకోవాలి, ఇవన్నీ కూడా నేర్పిస్తాం A to Z వెంట ఉంటే.
ఓకే.
This is super. Yes.
గురుగారు, కొత్త సంవత్సరం స్టార్ట్ అయింది, న్యూ ఇయర్.
<laughs>
మన ప్రేక్షకుల కోసం ఏదైనా అంటే న్యూ ఇయర్ గిఫ్ట్ లాగా ఏదైనా చెప్తారా?
న్యూ ఇయర్ గిఫ్ట్ అంటే మీరు అలాగే డబ్బుల గురించి అడిగేసి మొత్తం చెప్పేస్తూ ఉంటారు ఫ్రీగా. న్యూ ఇయర్ గిఫ్ట్ అంటే ఏం చేద్దాం? ఎస్, ఇప్పుడు ఓకే మీరు అడిగారు కాబట్టి దీనికి ఒక సో అందరికీ ఫ్రీగా ఇచ్చేటట్టుగా ఒకటి చేద్దాం మనం. ఎలా అంటే మరీ ఫ్రీ కాకుండా చిన్న లిటిల్ బిట్తోనే వీళ్ళకి 2025 2025 ఇయర్ మళ్ళీ వీళ్ళకి ఎలా ఉండబోతుంది ఏంటని దీనికి సంబంధించిన జస్ట్ మీరు ఏం చేస్తారంటే ఫ్రెండ్స్, జస్ట్ మీ డేట్ ఆఫ్ బర్త్, మీ యొక్క నేమ్ పంపించండి మాకు.
ఓకే.
కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, దానికి మీరు వాట్సాప్ కూడా ఉంటుంది. మీ పేరు, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ మాత్రమే పంపించండి. పంపిస్తే దానికి సంబంధించిన కుండలి రిపోర్ట్ ఉంటుంది. సో దాంట్లో మీకు లక్కీ నెంబరు, లక్కీ మీకు lucky colour, lucky gem stones, తర్వాత ఇంకా చాలా వివరాలు వస్తాయి.
ఓకే.
అంత రిపోర్ట్ అన్నమాట అది.
ఓకే.
అదంతా మీకు చాలా కాస్ట్ తీసుకుంటాం మనం, 6,990 రూపాయలు తీసుకుంటాం వాస్తవంగా ఇదంతా చేయాలంటే. సో మనం ఏం చేస్తామంటే మీకు 699 లిటిల్ బిట్ మీరు అడిగారు కాబట్టి, ఇప్పుడు ప్రియాంక మేడం అడిగింది కాబట్టి కిరణ్ టీవీ తరపున అనుకోండి, బాబా ప్రసాద్ విన్ తరపున, కుబేర నెంబర్స్ తరపున, ఎవరి తరపు నుంచి అనుకోండి, it is మీకు వండర్ఫుల్ ఒక మంచి అవకాశం వెంటనే స్ఫురణకు వచ్చింది.
చాలా డిస్కౌంట్. ఓకే.
699 రూపాయలు పంపించండి, మీ యొక్క జన్మకుండల రిపోర్ట్ని తీసుకోండి. ఎస్ ఎస్, ఇది ఒక గిఫ్ట్ అనుకోండి మీకు 2025కి మంచి గిఫ్ట్ వాడేసేయండి.
thank you గురుగారు. ఓకే.
ఎస్
ఇంకా మన వీడియోస్లకి వెళ్ళే ముందు మన కుబేర మంత్ర సిరీస్ 256 గురుగారు.
yes ma'am,
మనమైతే ఇప్పుడు కుబేర మంత్ర సిరీస్ నుంచి 250 సిరీస్ నుంచి 2025 ఎలా స్టార్ట్ చేస్తే మంచిది అనేది మాట్లాడుతూనే వస్తున్నాం.
yes
నంబర్ 6 వరకు ఇంతకుముందు వీడియోస్లో మీరు చెప్తూనే ఉన్నారు, అందరి కోసం మంచి మంచి రెమెడీస్ కూడా చెప్పారు.
yes yes
ఈరోజు వచ్చేసి మన కుబేర మంత్ర సిరీస్ 256లో నంబర్ సిరీస్ 7 వాళ్ళ కోసం, వీళ్ళ కోసం అయితే ఎలా చెప్పారో వీళ్ళకి కూడా ఒక మంచి చిన్న రెమెడీ చెప్పండి. 2025 ఎలా స్టార్ట్ చేస్తే మంచిది అంటారు, వాళ్ళకి ఏం చేస్తే మంచి మంచి లాభాలు వస్తాయి అంటారు, ఒక చిన్న రెమెడీ చెప్పండి మన ప్రేక్షకుల కోసం.
Yes, no problem madam. Yes, welcome. అందరికి చెప్పేద్దాం. సో ఇప్పుడు 2025 అనగానే ఇది 9th అధిపతితో వస్తున్న, కుజుడు అధిపతితో వస్తున్న సంవత్సరం మనం ముందే మాట్లాడుకున్నాం. ఇది ఒక మంగళదాయకమైన నెంబర్, మంచి డేర్ నెంబర్, ధైర్యాన్ని బాగా ఇచ్చే నెంబర్ వాస్తవంగా. సో దీనికి అధిపతి కూడా మనకి ఆంజనేయ స్వామి అనుకున్నాం. అందరూ కూడా ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత మనకి చాలీసా కూడా ఉంటుంది, హనుమాన్ చాలీసా కూడా ఉంటుంది. ఓపికన్న వాళ్ళు చాలీసా కూడా చదువుకుంటే సూపర్గా ఇంకా వాళ్ళకి మంచి పాజిటివ్ ఎనర్జీ డెవలప్మెంట్ కావడానికి ఉంటుంది. సో మన నెంబర్ సిరీస్లో ఎప్పుడు కూడా మనం 7, 16, 25 అంటే 7వ తారీఖు, 16వ తారీఖు, 20వ తారీఖులో జన్మించిన వాళ్ళని వీళ్ళకి కేతు అధిపతి.
ఓకే. అవును.
ఎట్లాగా వీళ్ళు బాగా కన్ఫ్యూజ్లో ఉంటారు వాస్తవంగా. ఒక జీవితంలో మంచి నిర్ణయం తీసుకోవాలంటే వీళ్ళు చాలా అంటే వేరే వాళ్ళ మీద డిపెండ్ అవుతూ ఉంటారు. ఎందుకు అని అంటే వీళ్ళ తల వచ్చేసి మనకి 4వ నెంబర్లో ఉంటుంది. దీనికి ఇతిహాసం ఉంది, మళ్ళీ ఇప్పుడు అదంతా చెప్పలేం మనం. సో ఇప్పుడు బాడీ ఒకటే వీళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి తల లేని మూలంగా వీళ్ళు సరిగా నిర్ణయాలు తీసుకోలేరు, వేరే వాళ్ళ మీద ఆధారపడుతూ ఉంటారు. వీళ్ళకి మంచి ఫ్రెండ్స్ కావాలి, ఇక రిలేషన్ అంటే మంచి వైఫ్ కావాలి, మంచి హస్బెండ్ కావాలి వీళ్ళకి. వాళ్ళ సపోర్ట్ ఉంటేనే వీళ్ళు ముందు దూసుకోగలుగుతారు, లేదా కన్ఫ్యూజ్లో ఉండిపోతూ ఉంటారు వీళ్ళు.
ఓకే.
సో వీళ్ళ వైవాహిక జీవితం కూడా చాలా డిస్టర్బ్గానే ఉంటుంది ఎప్పుడు కూడా. 7, 16, 25 వాళ్ళకి వైవాహిక జీవితం కూడా డిస్టర్బెన్స్గానే ఉంటుంది. ఒక 4-5 ఇయర్స్ మంచి జరిగిన తర్వాత ఆటోమేటిక్గా డిస్టర్బెన్స్ వచ్చేస్తుంది వీళ్ళకి.
ఓకే.
ఎందుకు కారణం అంటే వీళ్ళు ఎవరిని కూడా నమ్మరు. నెంబర్ 1, వీళ్ళకి నమ్మకం అనేది ఎవరి మీద ఉండదు, అందరినీ సస్పెక్ట్ చేస్తూ ఉంటారు. దాని మూలంగా వీళ్ళకి ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. పిల్లలు కలిగినప్పటికీ భార్యాభర్తలు కలిసి ఉండలేని నెంబర్ 7, 16, 25 చాలా
మరి ఏమైనా చేంజెస్ చేసుకోవడం కోసం ఏదైనా చెప్తారా?
చేసుకోవచ్చు. దీనికి తగ్గట్టుగా అసలు వాస్తవంగా మేము ఎప్పటి నుంచో మేము మొత్తుకునేది ఏంది, యాజ్ ఎ న్యూమరాలజిస్ట్గా ఎవరికైతే మ్యారేజ్ చేస్తారో వాళ్ళ లక్కీ నెంబర్స్తో చేయండి అంటారు. వీళ్ళకి 2, 4, 6 లక్కీ నెంబర్ వాస్తవంగా. 2ని మనం ప్రిపేర్ చేయం, ఇది 15 రోజులు ఉంటుంది, 15 రోజులు సరిగ్గా ఉండదు కాబట్టి.
ఓకే.
4 కూడా కొంచెం రెబల్ నెంబర్ అన్నట్టుగా మనం ట్రీట్ చేస్తాం. కానీ వీళ్ళకి లక్కీ నెంబర్ మాత్రం వీళ్ళ తల ఏదైతే ఉందో 4వ నెంబర్, 4కు 7కు వీళ్ళు మంచి జోడి చేసేస్తే చాలా అద్భుతంగా దూసుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే.
సో దాంతో వీళ్ళ కమ్యూనికేషన్ ఏర్పాటు చేస్తే, అంటే తల కదా మిస్ అయిన తల బాడీకి తగిలిచ్చేస్తే <laughs> సూపర్గా వీళ్ళు దూసుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
అన్నీ సర్దుకుంటాయి.
కాకపోతే వీళ్ళు ఎప్పుడు కూడా కన్ఫ్యూజన్లోనే ఉండటం మూలంగానే ముందుకు పోలేరు, కొంచెం ఆగిపోతున్నట్టుగా ఉంటుంది, ఆగిపోతున్నట్టు ఏ చేస్తున్నా ఆగిపోతున్నట్టు ఉంటుంది.
ఓకే.
కానీ ఎడ్యుకేషన్ పరంగా మరి దీన్ని మంచి విజ్డమ్ నెంబర్ అంటారు 7ని. వీళ్ళ మొబైల్ నెంబర్ ఏదైతే ఉంటుందో వీళ్ళు వాడుతున్న మొబైల్ నెంబర్ 6లో పెట్టుకోవాలి. టోటల్ చేస్తే వీళ్ళకి 6 రావాలి. అంటే 42 కానీ, 33 కానీ, 51 కానీ, 60 కానీ ఇట్లా పెట్టుకుంటే వీళ్ళు అద్భుతంగా దూసుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే. ఓకే.
అదే వీళ్ళ బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా వీళ్ళు 6లోనే పెట్టుకోవాలి. అంటే వీళ్ళ 13, 14 బ్యాంక్ అకౌంట్ నెంబర్లు ఉంటాయి, అవన్నీ టోటల్ చేస్తే వీళ్ళకి సేమ్ 6 నెంబర్ రావాలి.
ఓకే.
తర్వాత వచ్చేసి మళ్ళీ వీళ్ళకి వెహికల్ నెంబర్ కూడా పర్ఫెక్ట్ పెట్టుకోవాలి. ఇవన్నీ బాగున్నా వెహికల్ సరిగా మన సూపర్ 6లో ఏదైతే ఉంటుందో అవన్నీ వీళ్ళు పాటించారనుకోండి చాలా బాగుంటుంది.
సూపర్ 6 సూపర్ 6 ఫాలో కావాలి.
లక్ మ్యారేజ్ డేట్ కూడా లక్కీలో పెట్టుకోవాలి.
ఓకే.
ఒకవేళ ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది అనుకోండి, దీనికి ఆల్టర్నేట్ ఉంది మనకి, మరుమాంగళ్య ధారణ చేసుకోవటం లేదా best marriage for excellent life మా గురుగారు చేస్తూ ఉంటాడు. అవన్నీ కూడా మీకు అప్లికేబుల్ చేసుకుంటే చాలా అద్భుతంగా మీ టర్న్ కావడానికి ఆస్కారం.
ఓకే.
2025లో ఇకనన్నా మీరు చేంజ్ చేసుకోకపోతే మళ్ళా గత జీవితం పాత జీవితాన్ని గడిపినట్టు కాకుండా కొంచెం మంచి పరిస్థితుల్ని క్రియేట్ చేసుకోండి. ఇవన్నీ కొద్దిగా మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తే అద్భుతంగా దూసుకుపోవచ్చు.
ఓకే గురుగారు.
నిరంతరం మీరు మంచిగా ఆంజనేయ స్వామి చాలీసా పఠనం చేస్తూ ఉండండి డైలీ ఉదయం ఎర్లీ మార్నింగ్ అవర్స్లో. మీకు ఆ పాజిటివ్ వైబ్రేషన్ మీ డే మొత్తం మిమ్మల్ని రన్ చేస్తూ ఉంటుంది.
ఓకే గురుగారు.
సూపర్గా ఉండొచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఓకేనా?
ఓకే గురుగారు, thank you so much.
Thank you very much. Thank you.